హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ బ్రేక్ఫాస్ట్ చేశారా? నేను ఆలు కర్రీ చేపిస్తాను నా స్టైల్లో. ఫస్ట్ తాలింపు పెట్టుకున్నాను. పోపు గింజలు, కరివేపాకు వేసాను. ఇది అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, చెక్క, లవంగాల పేస్ట్. ఆనియన్స్ కూడా వేస్తున్నా. నేను నా స్టైల్లో చూపిస్తున్నాను. ఫస్ట్ ఆలు వాటర్లో బాయిల్ చేసుకున్నాను. బాయిల్ చేసుకొని ఇలా చిన్న ముక్కలు చేసుకొని దీనిలో కొంచెం ఆయిల్, ఉప్పు, పసుపు, కారం వేసి మొత్తం మిక్స్ చేశాను. ఇలాగా ముందే ముక్కలకు పట్టించేసాను ఉప్పు, కారం, పసుపు, ఆయిల్. ఇలా నా స్టైల్లో చేస్తున్నాను నేను. తాలింపు అయిపోయింది. ఇది కూడా వేసుకున్నాం. అన్నీ ఇలా కలుపుకుంటే బాగుంటుంది కర్రీ. ఇదే నా స్టైల్. ఫస్ట్ బాయిల్ చేసుకున్నాం ఆలుని. ఒకసారి కలిపేస్తున్నాను నేను.
ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందు ముక్కలకి ఆయిల్, ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసి కలిపేసి ఒక అరగంట సేపు నానబెట్టండి ఇలాగ. అప్పుడు బాగుంటుంది, టేస్ట్ వచ్చింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నాం. ఓకే ఫ్రెండ్, మీకు నచ్చితే like, share, comment, subscribe. Bye friends.